సిగ్నేచరు సిగ్నేచరు. అరే బేటా, రెండు గ్లాసులు లేరా?
గ్లాసులు ఎందుకే?
తాగడానికి రా. నీళ్ళు ఉన్నాయారా?
ఆల్రెడీ ఆల్రెడీ తాగేస్తున్నావు, మళ్ళీ తాగుతావానే?
తాగొచ్చినా తాగుడే, తాగకుండా వచ్చినా తాగుడే, ఎట్లయినా తాగుడేరా.
ఆరోగ్యం పాడుగానే ఊకే తాగితే.
పిచ్చోడా, ఆరోగ్యం పాడవుతుందిరా. పాడైనా తాగుడే, పాడు కాకుండా తాగుడేరా. అర్థమైందా నీకు? లేపో గ్లాసులు లేపో. అప్పుడేడు గ్లాస్ ఎత్తా వెళ్ళి పోసుకొని తాగా అన్న.
గ్లాస్ కాదే, నువ్వు చెప్తే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కానీ ఊకే తాగితే.
అరే నిన్ను కాలేజీకి పంపిస్తే నువ్వు చదువుకుంటావని, నా క్లాస్ విక్తావని కాదు.
అరే నేను క్లాస్ వీక్తలేనే, నీ మంచి కోసం చెప్తానా కానీ నేను.
మరి ఇప్పుడు ఏందిరా చేసేది నువ్వు మంచి కోసం? అరే నాని, ఈ తాగుడు అనేది ఒక నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. నేను చెప్పే క్లాస్ మంచిగా నువ్వు, అర్థమైందా? పొద్దుగాల పనికోవాలి, పొద్దుకింత తెచ్చుకొని తాగాలి. ఇది ఒక సిస్టమ్ రా, సిస్టమ్ని ఎవరు ఆపలేరు.
ఇదో సిస్టము, దీనికి పేరా. ఇంకా నువ్వు చేసే లంగా పనికి పని చేసిన పైసలను తాగుతున్నావు, పెద్ద తాగుబోతు అవుతున్నావు.
ఓ మరి తాగుపోతా? అరే పిచ్చోడా, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి పెద్ద తాగుబోతేరా. చెప్తింటావా? పుట్టిన పసి పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు, చిన్నప్పటి నుంచి పాలు తాగుతూ పెరుగుతూ నీళ్లు తాగుతూ ప్రతి ఒక్కరూ తాగుబోతులేరా. నేనే అప్పుడప్పుడు కొద్దిగా ఆల్కహాల్ తెచ్చుకుంటున్నా, కోటరు ఆఫ్ అని. నేను ఏమున్నదిరా అది? పిచ్చోడా, అర్థమైందా my dear son?
ఈ సొల్లు చెప్పినా అంటే నాన్న చూడకుండా ఈ బలపడుతుంది.
ఇబ్బంది పడతా. అరే నాని, నేను చెప్పేది వింటావా? మద్యపానం ఆరోగ్యానికి హానికరమా అని రాజ్యాంగం రాసి పెట్టుందారా? లేకుంటే ప్రధానమంత్రి చెప్పిండా తాగకు అని? రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండా? లేదా మంత్రి చెప్పిండా? లేకుంటే mla చెప్పిండా? తాగు అన్నదైతే వాళ్ళు చెప్పలే, collector కూడా చెప్పలే, మన గ్రామ surpanch కూడా నాకు చెప్పలేరా తాగకు బిడ్డ, నీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది తాగకు నాని అని చెప్పలే. మరి ఓలు ఈ పిస పిస ఉర్రాకు నా దగ్గర, అర్థమైందా?
పిస పిస రోడ్డు కాదే, మన గొప్పలు చెప్పారు, మనమే చక్కగా ఉండాలి, మనమే మంచిగా ఉండాలి, మన గొప్పలు చెప్తారే.
మరేమో అరే ఎంతో మంది తాగుతుర్రా, వాళ్ళకి ఏమైనా అవుతుందా? నేను కూడా తాగుతా. అరే ప్రభుత్వమే తాగు అని అమ్ముతుందిరా, నేను తాగుతున్నా, తప్పేమున్నది ఇలా?
నాన్న అమ్మేటోళ్ళు అమ్ముతారే, మనకు ఉండాలి, తాగకుండా ఉండాలి. నీకు భార్య పిల్లలు ఉన్నారని ఆలోచిస్తున్నావా నువ్వు? పాప అమ్మ ఒక్కతే కష్టపడుతుంది, మనం ఉండే ఇల్లు కూడా కిరాయికి ఉన్నది, కొంచెమన్నా ఆలోచించి అనే.
నువ్వు నాకు ఎప్పుడన్నా రా నువ్వు
నువ్వు గిట్లా అంటే అంటే పోలీస్ స్టేషన్ పట్టిస్తా నేను చెప్తున్నా.
ఏందిరా పోలీస్ కేసు పెడతావా?
అవు.
ఎందుకురా? నేనేం చేసిండ్రా? ఏమైనా దొంగతనం చేసిండా, మర్డర్ చేసిండా?
అంతకన్నా పెద్ద తప్పు చేస్తున్నావు నువ్వు.
అవునా? అంతకన్నా పెద్ద తప్పు నేనేం చెప్తున్నారా?
తాగుడుకు బానిసైనవు, భార్య పిల్లలను గాలికి వదిలేసినావు, బాధ్యత లేకుండా తాగకుండా తిరుగుకుంటా మత్తులో మునుగుతున్నావు నువ్వు. అది చెప్పి కేసేస్తా నీ మీద.
ఆయన అందరి మీద కేసులు ఎత్తారా? మస్తు మంది ఉన్నారు తాగేటోళ్ళు ఈడ.
ఇంకొకళ్ళ గురించి మనకెందుకే? తాగేటోళ్ళు ఉన్నారు సమాజంలో, తాగని వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకో. అట్లా కాదే, శేఖర్ మా తాగుతుండా, మై బాగా తాగుతుండా, నువ్వు ఒక్కరు ఎందుకే గిట్ల తయారైనావు? అయినా మందు ఒక వ్యసనమే, తినబుద్ధి కాదు, పని చేయబుద్ధి కాదు. ఫస్ట్ మంచిగానే ఉంటుంది తాగంగా, తర్వాత నీకు ఆరోగ్యానికి ఏమైనా అయితే మేము మేమంతా ఏం కావాలి? అమ్మ ఒక్కతే కష్టపడుతుంది, నేనా చదువుకుంటున్నా. ఇట్లయితే నడదే మరి. నువ్వు నాకే పనా, నేనే నీకే ఎప్పుడు అవుతుంది అని
సరేరా,
కొంచెం ఆలోచించే మరి.
మనం ఈరోజు ఇట్లున్నాను కారణం ఇదేరా. బెటర్ ఫ్యాన్ ఏరా, ఫ్యాన్ లైట్ ఎత్తేమోరా.
ఫ్యాన్ ఎక్కడ ఖరాబ్ అయి పట్టాను. అమ్మ మంచిగా ఏమైనా పైసలు ఇచ్చినా అన్ని తాగుడికే పెడితే ఫ్యాన్ ఇంకెక్కడిదే?
నిజమేరా. సరేరా మరి మంచిగా చేయించుకొస్తా,
సరే ఎప్పుడైనా కొద్దిగా ఏపీ మరి.
చేయించుకొస్తా అలాగే పోతా.
సరే నేను కాలేజీకి పోయేస్తా మరి.
సరే నేను కూడా పనిపోతాను ఇక అవి చేయించు. సరే జల్దిరా మరి.
సరేనా.
ఓకే,
అందరికీ నమస్కారం. నేటి సమాజంలో చాలామంది కూడా మందుకు బానిస అవుతారు. వాళ్ళ భార్య పిల్లలు ఇంట్లో వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు, బాధ్యత లేకుండా తిరుగుతూ ఉన్నారు. దాని గురించి తెలాలనే ఈ వీడియో చేసినాం. చట్టాలు కూడా వీళ్ళ కోసం ఏమైనా తీసుకొస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా మీ కామెంట్ రూపంలో దాని వీడియో కింద తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
Mahira vlogs channel subscribe చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి.
షేర్ చేయండి.
Thank you friends.
Thank you.